అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జూన్ 12 నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరికొన్ని ప్రకటనలు అయితే చేసింది ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి మనకు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు సిద్ధంగా ఉంది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం గతంలో చెప్పినట్లుగానే ఇక్కడ ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి జూన్ 12 నుంచి కూడా రైతులకు డబ్బులు వస్తున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తుంది అనే వివరాలన్నీ కూడా మనకు ఇక్కడ ప్రభుత్వం తాజాగా వెల్లడించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఉండాలి. ఇవి లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు రైతులకు డబ్బులు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన కూడా నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది షేర్ చేసేయచ్చు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరింత సమాచారాన్ని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా అనుకుంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరింత సమాచారం కూడా మీకోసం అయితే వస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులకు డబ్బుల విడుదలకు జూన్ 12న డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది.
ఇక ఈ విధంగా మనకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని, ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని, అలాగే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఎప్పటికప్పుడు మనకు డబ్బులను అయితే వేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగిందనమాట. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది విడుదల చేసింది. ఆల్రెడీ అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో ఆల్రెడీ రైతులకు సంబంధించినటువంటి ఒక లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. మరి ఈ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చెక్ చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆ లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి కాబట్టి ప్రతి రైతు కూడా, అంటే గతంలో అప్లై చేసుకున్న రైతులు, గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న రైతులు, ఇప్పుడు కొత్తగా రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకున్న రైతులు కూడా ఒకసారి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నా. మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు ఏం చేస్తారంటే అక్కడ చెక్ స్టేటస్ అని ఉంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేసి మీరు స్టేటస్లో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డ్ నెంబర్తో పాటు క్యాప్చా అనేది ఎంటర్ చేసి మీకు ఈ యొక్క డబ్బులు వస్తుందా రాదా అనే విషయాన్ని మనకు తెలుసుకోవాలన్నమాట. మరి ఇట్లా తెలుసుకుంటేనే మీకు లిస్ట్లో పేరుందా లేదా అని తెలుస్తుంది. మరి ఈ నెల చివరిలో మరొక ఫైనల్ లిస్ట్ అనేది విడుదలవుతుంది. మరి ఆ ఫైనల్ లిస్ట్లో మీ పేరు రావాలంటే మీరు ఖచ్చితంగా ఇది తెలుసుకొని ఉండాలి. మరి ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి ప్రతి రైతు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. చెక్ చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి ఆధార్ కార్డుతో. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క పథకమే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా, అంటే గోదావరి జిల్లాలో ఎక్కువగా రైతులైతే పంట నష్టపరిహారం జరిగిందని చెప్పి ఇటీవల మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. మరి గోదావరి జిల్లాలో ఎవరైతే రైతులు పంట నష్టాన్ని పొందారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే ఒకసారి మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. స్టేటస్ చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి స్టేటస్ చెక్ చేసుకొని. ఒకవేళ అక్కడ ఏదైనా మీకు పెండింగ్ అని ఉన్నా, లేకపోతే మరే ఇతర ఏదైనా ఉన్నా కూడా మనకేమవుతుందంటే ఖచ్చితంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే నిర్ధారించుకోండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయి ఏంటి అనేసి. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు అప్లై చేసుకుని వారు ఉంటే అప్లై చేసుకోవాలని కూడా సూచించింది. మరి ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి అప్లై చేసుకోకుండా మనకు అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారు కూడా వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి వెంటనే అప్లై కూడా చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి అప్లై చేసుకోండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో చోటు వస్తుంది. అర్హుల జాబితాలో కనుక పేరు వస్తే దాని ప్రకారం మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుంటే కనుక మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు శ్రద్ధగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం గొప్ప కాదు. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే ఇటీవల మనకు కేంద్ర ప్రభుత్వం రైతు గుర్తింపు కార్డుకి అయితే దరఖాస్తు చేసుకోమని చెప్పి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డుకి ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు కనుక మీరు అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డు కానీ లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి రైతు గుర్తింపు కార్డుకు వెంటనే కూడా దరఖాస్తు అనేది చేసుకోండి. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుంది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా మనకు లిస్టు ప్రకారం డబ్బులు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ విధంగా చెక్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కాబట్టి ఈ విధంగా ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సహాయాన్ని పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా అశ్రద్ధ చేయకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అనేది పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సహాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయి జూన్ 12 నుంచి కూడా రైతులకు యొక్క డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి జూన్ 12వ తారీఖున మీకు డబ్బులు రావాలి అంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు వెంటనే అప్లై చేసుకున్న వారంతా కూడా అంటే అప్లై చేసుకోవడానికి 20 తారీఖు వరకు మాత్రమే సమయం ఇచ్చారు. మరి 20 తారీఖు దాటిపోయింది కాబట్టి ఒకసారి మీరు అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. నేను చెప్పినటువంటి విధానం ద్వారా మీరు నేరుగా మీ ఫోన్లో annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ వచ్చేటువంటి ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. ఆ చెక్ స్టేటస్ పైన నొక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అక్కడ మీకు యొక్క డబ్బులు వస్తుందా రాదా అనే విషయాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు.
కాబట్టి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. జూన్ 12వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఒక డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే వచ్చినటువంటి ప్రాథమిక జాబితాలో పేర్లు ఉంటే కనుక ఖచ్చితంగా ఫైనల్ జాబితాలో కూడా పేర్లు అయితే వస్తాయి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్తో పాటు భూధార్ కార్డు అంటే ఫార్మర్ ఐడి కార్డు, ఈ ఫార్మర్ ఐడి కార్డు కూడా తీసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూ ఉంటాయి.